దసరా సెలవులకు వెళ్లేవారు దొంగల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని, తాళాలు వేసేటప్పుడు బయటకు కనిపించకుండా వేయాలని కాకినాడ రూరల్ సర్పవరం సీఐ పెద్దిరాజు ప్రజలకు విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దసరా సెలవులకు వెళ్లేవారు చాలా అప్రమత్తంగా ఉండాలని, తాళాలు వేసేటప్పుడు బయటకు కనిపించకుండా వేయాలని, బంగారం వస్తువులను వాడుకకు ఉంచుకుని మిగిలిన వస్తువులను బ్యాంకులో లాకర్లో ఉండేలా చూసుకోవాలని, లాకర్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ను వినియోగించుకోవాలని తెలిపారు. ఒకవేళ ఏదైనా ఊరు వెళ్లే ప్రయాణమైతే ముందుగా పోలీస్ వారికి తెలియజేయాలని ఆయన తెలిపారు.
ఈ నెల మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు దసరా మహోత్సవాల్లో సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి ప్రజలకు, అదేవిధంగా మనకి కాకినాడ పుర ప్రజలకు అందరికీ కూడా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే, మనకి మూడో తారీఖు నుండి పదమూడో తారీఖు వరకు దసరా ఉత్సవాలు జరుగుతున్నందున భక్తులు ఎక్కువగా ఈ యొక్క అమ్మవారి ఆలయాలకు వెళ్ళి అమ్మవారికి పూజ చేసుకోవటం అది ఆనవాయితీగా ఉంటుంది. కాబట్టి ఈ బయటికి వెళ్ళే టైంలో ఈ ఇంట్లో తగినటువంటి జాగ్రత్తలు తీసుకోవటం మంచిది. అదేవిధంగా ఈ యొక్క దసరా ఉత్సవాలకి సెలవులు ఎక్కువగా ఉండటం వల్ల బంధువులు వారి యొక్క బంధువులు ఇంటికి వెళ్ళటానికి, తర్వాత ఇళ్ళ బయట లాక్ చేసి వెళ్ళటం ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. కాబట్టి బయటికి వెళ్ళేటప్పుడు పోలీసు వారి యొక్క సలహా తీసుకొని ఎల్హెచ్ఎంఎస్ అనేటటువంటిది locked house monitoring system L H M S అనేటువంటిది ఒకటి ఉంటుంది. ఇది దొంగతనం చేయడానికి వ్యక్తి యొక్క అన్నింటినీ కూడా రికార్డ్ చేసి అలర్ట్ చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎస్పీ శ్రీ విక్రాంత్ పాటిల్ ఐపీఎస్ గారి ఉత్తర్వుల మేరకు ఆ ఫెసిలిటీని ఉపయోగించుకోవాల్సిందిగా మా యొక్క sub divisional police officer Shri police officer అయినటువంటి శ్రీ రఘువీర్ విష్ణు గారి యొక్క పర్యవేక్షణలో ఇవన్నీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలకు విజ్ఞప్తి చేయింది ఏమనగా, మీరు తాళాలు బయటికి కనపడే విధంగా కాకుండా తాళాలు కనపడే విధంగా బయటికి కనిపించకుండా ఉండే విధంగా హౌసెస్ని లాక్ చేసుకోవాలి. అదేవిధంగా ఇంటిలో ఎటువంటి విలువైనటువంటి బంగారము, వెండి, క్యాష్ ఇటువంటి ఉంచుకోకుండా లాకర్లో పెట్టుకోవాలి. లేదా ఎవరన్నా తెలిసిన వాళ్ళు ఉంటే వారి యొక్క లాకర్లో భద్రపరుచుకుని ఊర్లకి వెళ్ళాలి. ఇంకా ఇంకా అవసరం అయితే కొంతమంది మీ యొక్క మీ యొక్క మిత్రులు కానీ తెలిసిన వాళ్ళు, బంధువులు ఎవరన్నా ఉంటే వాళ్ళని మీ ఇంట్లో పడుకునేటట్టు ఏర్పాటు చేసుకుని మీరు వెళ్ళాలి తప్ప లాక్ ఇంటికి తాళం వేసి వెళ్తే మాత్రం ఎంతమంది తిరిగినా మేము కూడా సిబ్బంది అంతా కూడా విజయవాడ బందోబస్తుకి వెళ్ళడం జరిగింది. అదేవిధంగా మన టౌన్లో బాలా త్రిపుర సుందరి అమ్మవారి యొక్క అక్కడ ఉత్సవాలు జరుగుతాయి. మనకు కూడా ఇక్కడ ఐశ్వర్యాంబిక అమ్మవారి శక్తిపీఠం దగ్గర ఇక్కడ ఉత్సవాలు జరుగుతున్నందున సిబ్బంది అంతా కూడా మేము వీటిలో బిజీగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క పదిహేను రోజులు దగ్గర దగ్గరగా పదమూడు నుంచి పదిహేను రోజులు మేము రాత్రిపూట గస్తీ తిరగడానికి అవకాశం ఎక్కువగా లేనందున ఏదో రక్షక అది తిరుగుతూ ఉంటుంది, నామాత్రంగా తిరుగుతాయి కాబట్టి ప్రజలు మేల్కొని మీ వస్తువులకు మీరే భద్రతగా ఉండి మీరే కాపలాదారులుగా ఉండి రక్షించుకోవాల్సిందిగా ప్రజల ప్రజలకు పోలీస్ డిపార్ట్మెంట్ వారి తరపున మా యొక్క విజ్ఞప్తి. ఈ నెల మూడవ తేదీ నుండి పదమూడవ తేదీ వరకు దసరా మహోత్సవాలు జరుగుతాయని మనందరికీ తెలుసు. అదేవిధంగా మనకి సర్పవరం పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్నటువంటి శ్రీపీఠం శ్రీ ఐశ్వర్యాంబిక అమ్మవారి ఉత్సవాలు కూడా మనకి మూడో తారీఖు నుండి పదమూడవ తారీఖు వరకు జరపడానికి స్వామీజీ శ్రీ పరిపూర్ణానంద పరిపూర్ణానంద స్వామివారు నిర్ణయించారు. నిర్ణయించిన ప్రకారం ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైనటువంటి అమ్మవారి అవతారంలో అక్కడ ప్రత్యేకమైనటువంటి కుంకుమ పూజలు అవన్నీ జరగడానికి తగినటువంటి ఏర్పాట్లన్నీ చేశారు. అదేవిధంగా మనకి గుడి దగ్గర కూడా భక్తులు వెళ్ళటానికి ఐదు వరుసల క్యూ లైన్లు ఏర్పాటు చేయడం జరిగింది. ఒకరికొకరికి అమ్మవారు కనిపించడంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా అక్కడ హైట్లు అవి అడ్జస్ట్మెంట్ చేసి ఎవరికి ఏ విధమైనటువంటి ఇబ్బంది లేకుండా అమ్మవారిని అందరూ కూడా ప్రశాంతంగా చూసేలాగా ఏర్పాట్లు చేశారు. అదేవిధంగా మనకి వెనకాల కుంకుమ పూజ కాడికి వచ్చేటప్పటికి అక్కడ కూడా ప్రత్యేకమైనటువంటి షెడ్లు వేసి రకరకాలైనటువంటి అవి విడగొట్టారు. ఎక్కడికక్కడ జనం కూర్చునేలాగా ఒక దాన్ని గ్యాంగ్ వేస్ కింద ఏర్పాటు చేసి వాటిని విభజించడం జరిగింది. ఉత్తర్వులను పాటించి మేము అక్కడ పర్యవేక్షించి తగిన ఏర్పాట్లు చేశాం కాబట్టి అక్కడ కూడా మనకి కుంకుమ పూజ జరిగే దగ్గర కూడా భక్తులు జాగ్రత్తగా వెళ్ళాలి. ఎలాంటి తొక్కిసలాట లేకుండా ఎవరికి కేటాయించినటువంటి గ్యాంగ్ వేలో వాళ్ళు వెళ్తే అక్కడ కుంకుమ అంతా ఒక చోట పెడతారు. కుంకుమ పూజకి సంబంధించిన సామాన్లన్నీ కూడా అవి జాగ్రత్తగా అవి డిస్ట్రిబ్యూట్ చేయడానికి వాళ్ళు వాలంటీర్స్ ఉంటారు. అవన్నీ తీసుకుని నీట్గా వెళ్ళి ముందుగా వెళ్ళిన ముందుగా ఎక్కడ కేటాయించినటువంటి బ్లాక్స్లో కూర్చుని ఇబ్బంది లేకుండా చేసుకోవాలి. మీ దగ్గరికే వాటర్ ప్యాకెట్స్ అవి కూడా సప్లై చేస్తామని వాళ్ళు చెప్పారు. నైంటీ పర్సెంట్ ఫుడ్ ప్యాకెట్స్ కూడా మీ దగ్గరికే వచ్చి ఏర్పాట్లు చేస్తామన్నారు. వెళ్ళేటప్పుడు మనకి ఉదయం ఆరు గంటల నుంచి మనకి భక్తులు లోనకే ఎంటర్ అవుతారు కాబట్టి పెద్ద ప్రాబ్లం ఉండదు. బయటికి వచ్చేసేటప్పుడు మాత్రం భక్తులందరూ కూడా ఒకేసారి పూజ అయిపోయిన ఒకేసారి రావడం జరుగుతుంది కాబట్టి అక్కడ తొక్కిసలాట లేకుండా మేము తగిన జాగ్రత్తలు తీసుకోవడం జరిగింది. అదేవిధంగా దీనికి సంబంధించి రెండు రెండు చోట్ల మేము ఇవి రోప్ తోటి ఈ క్రౌడ్ కంట్రోల్ చేయటం, స్టాంపింగ్ లేకుండా క్రౌడ్ కంట్రోల్ చేయడానికి సిబ్బందిని పెట్టి మన యొక్క రోప్ తోటి వాళ్ళని ఆపటం, భోజనం కౌంటర్ల దగ్గర జనం తగ్గాక వీళ్ళని వదలటం, అక్కడ అక్కడ జనాన్ని ఎస్టిమేషన్ వేసుకుని దానికి సరిపడా దాన్ని ఇక్కడ కోఆర్డినేట్ చేసుకుంటూ జనాన్ని ఆపడం వదలడం అనేటటువంటిది తొక్కిసలాట లేకుండా చేద్దాము అనేటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. దొంగతనాలు వీటికి సంబంధించి కూడా క్రైమ్ సిబ్బందిని నియమించడం జరిగింది. మేము ఎంత ఉన్నప్పటికీ కూడా ప్రజలు మీ వస్తువుల పట్ల మీరు జాగ్రత్తగా ఉండాలి. మీరు జాగ్రత్తగా ఉండి అదేవిధంగా రోడ్డు దగ్గర కానీ ఆ తర్వాత లోన క్యూ లైన్లో కానీ జాగ్రత్తగా వెళ్తే సరిపోతుంది. మా ఎస్పీ గారు విక్రాంత్ పాటిల్ గారి యొక్క ఆధ్వర్యంలో ఆ రోజు కూడా ప్రత్యేకమైన బందోబస్తు ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. మనకేంటంటే దసరా బందోబస్తు ఉండటం వల్ల మాకు కొద్ది ఇబ్బందికరమైన పరిస్థితి అంటే మెన్నను ఉన్నంతలోనే మేము కష్టపడి ఇదంతా చేస్తాము. కొంత జనం విజయవాడ అమ్మవారి దగ్గరికి బందోబస్తు గెలవాల్సి వచ్చింది, చేస్తాం. కాబట్టి ఈ వాలంటీర్లు అదేవిధంగా ప్రజలు మాకు సహకరిస్తే పీస్ఫుల్గా దీన్ని ప్రశాంతంగా గడిపి చక్కగా నిర్వర్తించామనేటువంటి మంచి పేరు రావడానికి మాకు అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు మాకు సహకరించవలసిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం.